నమస్కారం. తులసి మొక్కను హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి స్నానమాచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృందా అని కూడా అంటారు. కొంతమంది విశ్వాసం ప్రకారం భూమిపై తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. ప్రతిరోజు తులసిని పూజించడం వల్ల మానసిక ప్రశాంతతను పొందుతారు. అంతేకాకుండా తులసి కోట ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. అంతేకాకుండా తులసి తీర్థం లేదా తులసి దళాల రసం భారతీయ సాంప్రదాయంలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంది. దీన్ని సర్వరోగ నివారణిగా భావిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు. తులసి చెట్టు ఇరవై నాలుగు గంటలు కూడా ప్రాణవాయువును వదులుతుంది. అంతేకాకుండా వాతావరణంలో ఉండే విషవాయువులను హరిస్తుంది. మరి అంతేకాకుండా తులసి తీర్థము, తులసి దళాల రసము జలుబు, దగ్గు, ఇతర వ్యాధుల నుంచి రక్షణ పొందడానికి ఉపకరిస్తుంది. హిందూ సనాతన ధర్మం ప్రకారం తులసి మొక్క ఎంతో పవిత్రమైనది. హిందూ మతంలో తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం తులసి ఉన్న వారి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు, కష్టాలు ఉండవని చాలామంది నమ్ముతారు. మరి తులసి మొక్క ఆరాధన నేరుగా శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రతిబింబిస్తుంది. తులసి పూజ చేసిన వారికి శ్రీ విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుచేత చాలామంది హిందువుల ఇళ్లలో తులసి పూజ ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. మరి ప్రత్యేకించి జానపదుల తులసి పూజా విధానం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జానపదుల తులసి పూజా విధానం ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా తులసి కోట ముందు వేసే ముగ్గులకు వీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ ముగ్గులలోని బొమ్మలు మన సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. ముఖ్యంగా వీరి ముగ్గులలో లక్ష్మీ పాదుకలు, తులసి కోట ముగ్గు, చెరకుగడ, ఇంకా హిందువులు ఎంతో పవిత్రంగా భావించే గోవు యొక్క పాదుకలు, మైమరచి విష్ణుమూర్తిని భజించే భంగిమలోని జానపదుల చిత్రాలు, ఇంకా శుభానికి సంకేతమైన స్వస్తిక్ బొమ్మ, లోకానికి వెలుగునిచ్చే సూర్యచంద్రుల చిత్రాలు వీరి ముగ్గులలో రూపుదిద్దుకుంటాయి. ఎంత పని ఒత్తిడిలో ఉన్నా వీరు వేకువనే లేచి స్నానమాచరించి తులసి కోట ముందు కడిగి శుభ్రం చేసి పాటలు పాడుతూ ముగ్గులు పెడతారు. ఆ తరువాత తులసీమాతను భక్తి శ్రద్ధలతో ఫలపుష్పాలతో పూజిస్తారు. ఆ తరువాతనే వారు అల్పాహారం తిని పొలం పనులకు, తాపీ పనులకు, ఇలా ఎవరి పనులకు వారు వెళ్తారు. తులసి పూజ సమయంలో వారు పాడే పాటలు చాలా అర్థవంతంగా ఉంటాయి. మీరు కూడా ఆలకించండి.
ముగ్గురు కలకుడి ముగ్గులయంగా ఏడుగురన్నలు వెలుగులెటంగా పది మంది భామలు పందిరయ్యంగా పందిరి మీద రమ తులసి పండు పండంగా కోతల శ్రమ తులసి వెన్ను తొడగంగా తులసమ్మ రామ గోవింద గోవింద రామ గోవింద. మొక్కల తులసికి ఉతక ముడిసే మొకలింగి శ్రనలు చేసేది ఫలము. జంటల తులసికి ఉతక ముడిసే జగన్నాథు తీర్థలు చేసేది ఫలము. కాయల తులసికి ఉతక ముడిసే కాశల్లి తీర్థలు చేసేది ఫలము. పండల తులసికి దేవుడు చేసే పిల్లలు అందరూ పూజలు చేసే గోవింద రామ గోవింద గోవింద రామ గోవింద. ఎర్రన్న గుడ్డి మీద ఎంపల్ల తులసి ఎంపల్ల తులసి నిన్నెవరు కట్టారు కామల్ల తులసి కామల్ల తులసి. నీడకి రావమ్మ నీకు తోడు లేరు ముగ్గురు కలకూడి ముగ్గులయ్యంగా ముగ్గులయ్యంగా ఏడుగురన్నాలు పందిరయ్యంగా పందిరయ్యంగా పది మంది బామలు ముగ్గులయ్యంగా ముగ్గులయ్యంగా ముగ్గు మీద రమ తులసి ముగ్గు తొడగంగా ముగ్గు తొడగంగా. తులసమ్మ రామ గోవింద గోవింద రామ గోవింద.
మన సంస్కృతిని ప్రతిబింబించే జానపదుల తులసి పూజా విధానం మరియు ముగ్గుల చిత్రాలు, అంతేకాకుండా వారు పూజా విధానంలో భాగంగా పాడే తులసి పూజ పాటలు విన్నారు కదా. ఇటు ఆరోగ్యపరంగా అటు ఆధ్యాత్మిక పరంగా కూడా తులసి చెట్టు మానవులకు ఎంతో ఉపకరిస్తుంది. అందుచేతనే హిందువులు విధిగా తులసి పూజను ఆచరిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.